హలో వ్యూవర్స్, ఈరోజు మన టాపిక్ యాపిల్ కథ. క్రిస్టియన్స్ అందరికీ ఆదాము అవ్వలు మంచి చెడుల తెలివినిచ్చే పండు తిన్నారని తెలుసు. కానీ ఆ పండు యాపిలే అని చాలా మంది నమ్ముతారు. కానీ యాపిలే ఆ మంచి చెడుల తెలివినిచ్చే పండు ఎలా అయిందని మాత్రం చాలా మందికి తెలియదు. అందుకే ఈరోజు మన టాపిక్ యాపిల్ కథ అని అన్నాను. కారణం ఏంటో తెలుసుకునే ముందు బేసిక్ మాట్లాడుకుందాం, తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఆదాం అవ్వ ఇద్దరూ ఆ చెట్టు ఫలాలలో కొన్ని తినగానే వాళ్ళ కళ్ళు తెరవబడి దిగంబరిగా ఉన్నారని తెలుసుకొని వెంటనే వెళ్ళి అంజూరపు ఆకులతో చుట్టుకుంటారు, కచ్చడాలు చేసుకుని. చివరికి దేవుడి దగ్గరికి రావడానికి కూడా వారు వారి వంటి మీద సరైన దుస్తులు లేవని సిగ్గుపడతారు. సరే, ఇప్పుడు మనం లాజిక్గా మాట్లాడుకుందాం. మన ఇంట్లో పిల్లలు యాపిల్ తినడం లేదా? మరి వాళ్ళు కూడా యాపిల్ తినగానే ఆదామవ్వలాగా వస్త్రాలు లేవని సిగ్గుపడడం కానీ, పరిగెట్టుకుని తల్లిదండ్రులు కనబడకుండా దూరంగా పారిపోవడం లాంటివి ఎందుకు చేయడం లేదు? Because Apple వేరు, మంచి చెడులా తెలివినిచ్చే పండు వేరు కాబట్టి. పోనీ బైబిల్లో ఆ పండు యొక్క ఆకారం గురించి కానీ, రుచి గురించి కానీ, సైజు గురించి కానీ, అట్లీస్ట్ రంగు గురించి కానైనా సరే ఏమైనా రాయబడిందా? రాయబడలేదు. మరి అలాంటప్పుడు యాపిల్ అని ఎవరో చెప్తే మనం ఎలా ఫిక్స్ అయిపోతాం? మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, యాపిల్ అనేది సీజనల్ ఫ్రూట్. అది అన్ని కాలాల్లో దొరకదు. ఇప్పుడంటే స్టోరేజ్ అండ్ గ్లోబల్ సోర్సింగ్ కారణంగా అన్ని సీజన్స్లో మనకి లభిస్తుంది. కానీ ఆదాం అవ్వలు తినే టైంకి అక్కడ అది ఏ కాలం అనేది కూడా రాయబడలేదు. అలాంటప్పుడు ఆదాం అవ్వలు తిన్నది యాపిలే అని ఒకరు ఎలా డిసైడ్ చేస్తారు? ఇక్కడ బైబిల్లో గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆ పండు ఆదం అవ్వలు తిన్నారో దేవుడు వాళ్ళు జీవవృక్ష ఫలాలు కూడా తిని నిరంతరం జీవిస్తారేమో అని ఆ తోట నుంచి ఆదం అవ్వలను దేవుడు వెళ్ళగొడతాడు. అంతేకాదు, ఆ జీవవృక్ష ఫలాలు ఎవరూ తినకుండా అటు ఇటు తిరిగే రెండు ఖడ్గజ్వాలలు నిలబెడతాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ జామకాయ, పప్పాయ చెట్లు భూమి మీద ప్రతి కంట్రీలో ఉన్నట్లు జీవవృక్ష ఫలాల చెట్టు కూడా భూమి మీద ప్రతి చోట మొలిచిందనుకోండి. అప్పుడు ఏదెను తోట నుంచి వాళ్ళని బయటికి పంపించాల్సిన అవసరం ఏముంటుంది? అక్కడికి ఎవ్వరూ రాకుండా ఖడ్గజ్వాలలు నిలవబెట్టాల్సిన అవసరం ఏముంటుంది? Because ఆ జీవవృక్ష ఫలాలు గల చెట్టు, మంచి చెడుల తెలివినిచ్చే చెట్టు ఏదేను తోటల మధ్యలో మాత్రమే ఉంది.
ఈ భూమి మీద మరెక్కడ కూడా లేదు. మీకు తెలుసా, ప్రస్తుతం మనం ఉంటున్న ఈ కాలంలోనే ప్రపంచంలోకెల్లా అత్యంత పురాతనమైన నాన్ క్లోల చెట్టు అయిన మెతూషెలా చెట్టును డెంట్రోక్రోనాలజిస్ట్ ఎడ్మండ్ షుల్మన్ 1950 సంవత్సరంలో కనుగొన్నారు. ఈ చెట్టు అమెరికాలోని కాలిఫోర్నియాలో మాత్రమే ఉంటుంది. ఈ చెట్టు వయసు అక్షరాల 5000 సంవత్సరాలు. ఎటువంటి ఫలాలు గాని పువ్వులు గాని లేని ఈ చెట్టే కేవలం భూమి మీద ఒక్క ప్లేస్లో మాత్రమే ఉన్నప్పుడు దేవుడు అంత ప్రాముఖ్యతనిచ్చి పర్టికులర్గా తినకూడదు అని చెప్పినప్పుడు ఆ చెట్టు మాత్రం భూమి మీద ప్రతి చోట ఎందుకు మొలిపిస్తాడు? అది యాపిల్ ఎందుకు అవుతుంది? ఆదామవ్వలు మంచి చెడుల తెలివినిచ్చే పండు తినడం వల్ల వారి నుంచి ఆ జ్ఞానం మనకు సంక్రమించింది. కాబట్టి యుక్త వయసుకు రాగానే వస్త్రాల యొక్క విలువ మనం తెలుసుకొని వస్త్రాలకి ప్రాముఖ్యత ఇస్తాం. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి మంచి చెడులో తెలివినిచ్చే ఫ్రూట్ తినవలసిన అవసరం ఉండదు. సో జీవవృక్ష ఫలాలు గల చెట్టు ఎలా అయితే మనకు తెలియదో, మంచి చెడులో తెలివినిచ్చే ఫలాలు కూడా మనకు తెలియదు. అంతేకాదు, యాపిల్ ఒకటి తుంచి తను తిని ఆదాంకి ఇచ్చిందని కూడా చాలా మంది అంటుంటారు. కానీ ఒక పండు తినలేదు, వాళ్ళు కొన్ని పళ్ళు తీసుకొని, అంటే ఒకటి కంటే ఎక్కువే తిన్నట్లుగా బైబిల్లో రిఫరెన్స్ మనం చూస్తాం. ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం. అయితే యాపిలే ఆ పండు అని చాలా మంది నమ్మడానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంగ్లీష్ బైబిల్లో ఈ చెట్టు గురించి the tree of the knowledge of good and evil అని రాయబడింది. తెలుగులో మంచి చెడుల తెలివినిచ్చే చెట్టు అని అనువదించారు. అలాగే లాటిన్ లాంగ్వేజ్లో లిగ్నమ్ సైంటియా బోటి సంథింగ్ ఏదో ఉంటుంది అని ఆ మంచి చెడుల తెలివినిచ్చే చెట్టుని లాటిన్ లాంగ్వేజ్లో ఈ లిగ్నమ్ సిండికాన్ దాంతో వస్తుంది. అంటే దీని అర్థం యాపిల్ ట్రీ అని కాదు, కానీ ఎగ్జాంపుల్గా ఇంగ్లీష్లో 7 నెంబర్ని తెలుగులో 7 అంటాం. కానీ తెలుగులో 7 అంటే ఏడుపు, క్రయింగ్ అనే మీనింగ్ ఇంగ్లీష్లో ఎలా అయితే అర్థం వస్తుందో, అలాగే లాటిన్ భాషలో మాలం అంటే చెడు అని అర్థం. మాలస్ అంటే వాళ్ళ భాషలో యాపిల్, మాలస్ డొమెస్టికా అంటే యాపిల్ ట్రీ. మాలం అంటే చెడు జరగడం అనే పదానికి దగ్గరగా ఉన్న మాలస్ అనే పదం అంటే యాపిల్ ని వాళ్ళు ఒక ఫర్బిడన్ ఫ్రూట్ గా, చెడు చేసే ఫ్రూట్ గా భావించారు. సో ఆదాం అవ్వలు యాపిల్ తినడం వల్లే వాళ్ళకి ఆ శాపం వచ్చింది అనే వాదన లాటినస్ నుంచి మొదలైంది. దీన్ని బలపరిచే విధంగా జాన్ మిల్టన్ అనే ఒక కవి the Paradise last అనే ఒక కవిత రాశారు. అది 1666వ సంవత్సరంలో రిలీజ్ చేశారు. అది చాలా ఫేమస్ అయింది. ఆ కవితలో మంచి చెడుల తెలివినిచ్చే పండు యాపిల్ పండు అని మాలస్ అనే లాటిన్ పదాన్ని ఆధారం చేసుకుని అతను ఆ పుస్తకాన్ని రాశారు. ఇతను ఈ పుస్తకాన్ని రాయడానికంటే ముందు లూకస్ క్రనచ్ అనే ఆర్టిస్ట్ 1526వ సంవత్సరంలో అవ్వ ఆదాంకి యాపిల్ పండు ఇస్తున్నట్లుగా పెయింట్ వేశారు. సో యాపిలే మంచి చెడుల తెలివినిచ్చే పండు అని ఇలా మధ్యయుగం నుంచి, అంటే 1526వ సంవత్సరం నుంచి వాడుకలోకి బలంగా వచ్చింది. అంతకు ముందు వరకు కూడా అంజూరపు పండను, దానిమ్మ పండను, గ్రేప్స్ అను ఇలా చాలా రకాలుగా అనుకునేవారు. ఆదామవ్వలు ఆ పండు తినగానే వాళ్ళ మనోనేత్రాలు తెరవబడి అంజూరపు ఆకులను కచ్చడాలుగా చేసుకుని చుట్టుకుంటారు. అది మనకు తెలుసు కదా. కాబట్టి అంజూరపు పండే అయి ఉండొచ్చు, కాబట్టి అంత స్పాంటేనియస్ గా అక్కడ ఉన్న ఆకులు చుట్టుకున్నారు అని కొంతమంది బైబిల్ స్కాలర్స్ వాదన. ఇలా ఒక్కొక్క పండుకి ఒక్కొక్క సిమ్టమ్ ని మ్యాచ్ చేసుకుంటూ మంచి చెడుల తెలివినిచ్చే పండు ఇదే అయి ఉండొచ్చు అని భావించేవారు. సో ఆ స్టోరీస్ అన్ని కూడా మీకు దొరుకుతాయి. Just why it is forbidden fruit అని టైప్ చేసి చూడండి, ఫుల్ డీటెయిల్స్ మీకు వస్తాయి. కానీ బైబిల్లో ఆ పండు యొక్క ఆకారం కానీ, రుచి గురించి కానీ, సైజు గురించి కానీ, రంగు గురించి కానీ ఏది రాయబడలేదు. కాబట్టి దేవుడు మర్మంగా ఉంచిన విషయాలలో ఇది కూడా ఒకటి. కాబట్టి ఆ పండు గురించి ఆదాం అవ్వలకు తప్ప మనకు తెలియదు అని నేను భావిస్తున్నాను. మీరు ఎలా భావిస్తారనేది అది మీ ఇష్టం. నేను చెప్పేది నమ్మాలని లేదు, వేరే వాళ్ళు చెప్పేది నమ్మాలని లేదు. స్టిల్ యాపిలే అది ఆ చెట్టు అని మీరు అనుకుంటే దాన్ని కూడా నేనేం చేయలేను, ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే ఒకటి, దేవుడికి సోమరి వాళ్ళంటే ఇష్టం ఉండదు. ఆ సోమరితనం వంటికి మాత్రమే కాదు, బ్రెయిన్ కున్నా కూడా దేవుడు ఇష్టపడడు. అందుకే ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మేయకుండా పరిశీలించమని చెప్తాడు దేవుడు. సో నేను యాపిల్ అని అయితే నేను భావించట్లేదు, ఇక మీ ఇష్టం. Let shine your mind అనే కాన్సెప్ట్తోని ఈ ఛానల్ నేమ్ని Shine Your Mind అని చూస్ చేసుకున్నాను. ఎందుకు? బ్రెయిన్ లేజీ ఉన్నా కానీ దేవుడు ఇష్టపడడు కాబట్టి. Thanks for watching. Please share, like and subscribe.